July 20, 2024, July 20th, 2024, peach tree branch broke.
నా పీచ్ ట్రీ పెద్ద కొమ్మ విరిగిపోయిందనమాట, పెద్ద కొమ్మ. ఇప్పుడు పొద్దుట నేను గార్డెన్ చేసినప్పుడు బాగానే ఉంది, gardening అంతా క్లీన్ చేసుకుంటున్నప్పుడు, కానీ ఇప్పుడు పడిపోయింది. దీన్నేమో ఇదేదో డ్యామేజ్ అయినట్టుంది. ఇంకా అటువైపుదంతా కొమ్మలు వంగిపోయి ఉన్నాయి. ఇదంతా ఇంకా ఇప్పుడు ఎండ ఎక్కువగా ఉంది, సో రేపు క్లీన్ చేయాలి. నేనే చేసుకోవాలి, కట్ చేసి ఆ వుడ్స్లో వేసేస్తాను కొమ్మలు. చాలా పెద్దది, చాలా పెద్ద కొమ్మ పడిపోయింది, బ్రాంచ్ బ్రోక్. చూసారా ఎన్ని పీచెస్ ఉన్నాయో, అవన్నీ పోయినాయి. ఇంకా రైప్ అవ్వలేదు, అవుతున్నాయి అనుకున్నాను. ఏవో కొద్దిగా సేవ్ చేస్తానేమో, మోస్ట్లీ ఇంకా పోయినట్టే. ఇదంతా ఈ బ్రాంచ్ అంతా పోయింది. చూసారా, పుచ్చు పట్టింది, బరువు ఎక్కువైంది, కొమ్మ ఊడిపోయి విరిగిపోయింది. అలాగే మన బంధాలు కూడా, మన రిలేషన్షిప్స్ కూడా బాగా బరువు ఎక్కువైపోయినవి, బాగా పుచ్చిపోయినవి ఆగవు, విరిగిపోతాయి, మళ్ళీ దాన్ని అతకలేం. సో ఆ కొమ్మ తీసేసాను అనమాట. మా పక్కింట అతను వాళ్ళ కొడుకున్నాడు, ఆ అబ్బాయి వచ్చి హెల్ప్ చేస్తాడనమాట. సో తీసుకెళ్ళి వుడ్స్లో అంటే ఆ పెద్ద కొమ్మని అతనే లాగేశాడు అనమాట పైకి వుడ్స్లోకి. ఆ లోపల ఉంది.
వెనకాతల ఈ చెట్లన్నీ ఉన్నాయి చూసారా, ఆ లోపల పడేసామన్నమాట పెద్ద బ్రాంచ్ని, కొమ్మని. ఇవి చిన్న కొమ్మలే కానీ ఇంకా పెద్ద కొమ్మ అతను తీసుకొచ్చి మా పక్కింటి అతను ఇక్కడ పడేశాడు. అది మీకు ఊరికే చూపించడానికి చూపిస్తున్నాను. అది చూసారా, ఆ పెద్ద అదనమాట బాటము. అంతేనండి, ఒకసారి విరిగితే మళ్ళీ అతకదు, దాన్ని చెట్టుకి అతికించలేం కదా, అలాగా దానికి మట్టిలో కలిసిపోవాలన్నమాట. ఇటువైపు కొమ్మలు కూడా బాగా బరువు ఎక్కువైపోయి కింద దాకా వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి 3 స్టెప్పులు ఉన్న నిచ్చెన తెచ్చుకుని, లాడర్ తెచ్చుకుని దాని మీద ఎక్కి మొత్తం చిగుళ్ళన్నీ తీసి పడేసాను బరువు తగ్గించాలని, ఇటువైపు కొమ్మలు మళ్ళీ విరిగిపోకుండా. సో మళ్ళీ చిగుళ్ళు వచ్చేస్తాయిలేండి. పైగానేమో మంచి ఒక్కోసారి rotten కొమ్మ పోతే మనం బాధపడకూడదు, ఎందుకంటే మంచే జరిగింది నాకు. ఈ ఇదంతా కూడా నా గార్డెను నీడ వచ్చేస్తుంది. ఆ కొమ్మ నేనైతే నా అంతటి నేను తీయను కదా, దాని అంతట అది పడిపోయింది. నాకు గార్డెన్ వైపు అంతా కూడా వెలుతురు బాగా వస్తుంది. ఇప్పుడేమో ఇటువైపున నీడ ఉన్నా కూడా పర్వాలేదు, బాగుంది. అది కూరగాయలు పెంచుకునే వైపు అంతా కూడా నాకు వెలుతురు బాగా వస్తుంది ఇప్పుడు. సో కొన్నిసార్లు మనవి కొన్ని సంబంధాలు పోయినా మళ్ళీ కొన్ని సంబంధాలు మళ్ళీ కొత్తవి వస్తాయి. మనం ఆనందంగానే ఉంటాం అనుకోవాలి, ఏది జరిగినా మనం మంచిగా అనుకుంటూ ఉండాలి. కొన్నిసార్లు పోయేవి ఇంకా ఆగవండి, అలా పోనివ్వాలి. మన మానవ సంబంధాలైనా అంతే, ఈ చెట్లు కొమ్మలైనా అంతే, ఏది బాధపడకూడదు.
ఒక కొమ్మ పైన బాధపడకూడదు, మిగిలిన కొమ్మలు ఉన్నాయి, మళ్ళీ కొత్త కొమ్మలు పెడుతుంది ఈ చెట్టు, నెక్స్ట్ ఇయర్కి బాగా పెరుగుతుంది. ఈ కింద నేను కట్ చేసిన ఆకులన్నీ కూడా కాంపోస్ట్లో పెట్టుకుంటాను అన్నమాట. అంటే మట్టి చేస్తాను, చేసి మళ్ళీ గార్డెన్లో వాడుకుంటాను. ఈ చిన్న ఆకులన్నీ కూడా నేను వుడ్స్లో వేయదలుచుకోలేదు, ఎందుకంటే ఆకులు మట్టి అయిపోతే చాలా మంచిది, మంచి కాంపోస్ట్ వస్తుంది.
సో ట్రిమ్స్ వేసేసాను. ఈ లేత ఆకులు కూడా కొంతవరకు తీసేస్తున్నాను అనమాట, బరువు ఎక్కువైపోయిందని.
సో చూసారు కదా, కిందంతా కూడా ఇదంతా తీసేసాను. ఇంకా ఇటువైపు అంతా కూడా లేత ఆకులు కొన్ని ఉన్నాయి, అవన్నీ తీసేస్తే బరువు తగ్గుద్దని చూస్తున్నాను. అదిగో కప్పగారు ఉన్నారు అక్కడ. ఓకే కప్పగారు, thanks for being there. అన్నీ తినేసాయే, మస్కిటోస్ రానివ్వకు. ఈ ఆకులన్నీ కూడా నేను కాంపోస్ట్లో వేసేస్తాను.
అంటే కాంపోస్ట్ మట్టి అవుతుంది కదా, చక్కగా భూమిలోంచి వేళ్ళు, చెట్లు వేళ్ళు మంచి మినరల్స్ అన్నీ తీసుకుని వచ్చి పొటాషియం, కాల్షియం అన్నీను ఆకుల్లో పెడుతుంది. ఈ ఆకులు మట్టి అవుతే మనకి చాలా మంచిది.
నా వీడియోస్ మీరు తప్పకుండా మొదటి నుంచి చివరి దాకా చూడండి, తప్పకుండా లైక్ బటన్ పెట్టండి, అది చాలా important. Okay, thanks for watching my videos. Survey జన సుఖినో భవంతు. మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి మంచి మంచి వీడియోస్ తోటి వస్తాను. Thanks for watching my videos. Survey జన సుఖినో భవంతు. అందరూ సుఖంగా ఉండాలి.